నమస్కారం స్నేహితులారా, ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఎందుకు మంచివాళ్లు ఎప్పుడూ బాధల్లోనే ఉంటారు. స్నేహితులారా, ఇది ఆ కాలం మాట. భగవానుడైన శ్రీకృష్ణుడు దేవి సత్యభామతో మాట్లాడుతున్న సమయం. దేవి సత్యభామ అడిగింది, ఓ స్వామీ, నేను చూశాను, మంచివాళ్లు ఎప్పుడూ బాధల్లోనే ఉంటారు. అయితే పాపులు, దుర్మార్గులు, చెడు పనులు చేసేవాళ్లు మాత్రం ఎప్పుడూ సుఖంగా కనిపిస్తారు. దీని వెనుక ఏముంది అని అలాంటి ప్రశ్న దేవి సత్యభామ చేసింది. అప్పుడు భగవానుడైన శ్రీకృష్ణుడు చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, ఓ దేవి సత్యభామ, నీవు నిజంగానే చాలా లోతైన గంభీరమైన ప్రశ్న అడిగావు. ఈ ప్రశ్న నీది మాత్రమే కాదు, ఈ లోకంలో ధర్మం సత్యం మార్గంలో నడిచేవాళ్లందరి ప్రశ్నే. నీవు అడిగినట్టు మంచివాళ్లు ఎప్పుడూ బాధల్లోనే ఉంటారు ఎందుకు అని, పాపులు, అధర్ములు, దుర్మార్గులు సుఖంగా ఎందుకు కనిపిస్తారు అని. ఓ దేవి, ఈ ప్రశ్నలోనే జీవితం యొక్క అతిపెద్ద రహస్యం దాగ ఉంది. ఓ సత్యభామ, ధర్మం సదాచారం మార్గంలో నడిచేవాడు బయటినుంచి చూస్తే ఎప్పుడూ సంఘర్షణలతో నిండిన జీవితంలా కనిపిస్తుంది. కాని లోపల ఆ వ్యక్తి చాలా పవిత్రంగా శుద్ధంగా ఉంటాడు. అతని హృదయం ఇతరుల బాధలను అనుభవిస్తుంది. అబద్ధాలు, అన్యాయాలు, అధర్మం చూసి కలవరపడుతుంది. అందుకే లోకం దృష్టిలో అతను ఎప్పుడూ బాధపడుతున్నట్టు కనిపిస్తాడు. కాని నిజమేమిటంటే అతని లోపల ఉన్న శాంతి, సత్యం యొక్క వెలుగు అదే అతన్ని పరమాత్ముడి దగ్గరకు తీసుకెళ్తుంది. ఇక వ్యతిరేకంగా అధర్ములు, పాపులు, దుర్మార్గులు క్షణికమైన సుఖాన్ని అనుభవిస్తారు. వాళ్ల ఆనందం కేవలం భౌతిక వస్తువులు, అబద్ధాల ఆడంబరాలకే పరిమితం. వాళ్లకు అన్నీ సాధించినట్టు అనిపిస్తుంది. కాని వాళ్ల మనసు ఎప్పుడూ స్థిరంగా ఉండదు. వాళ్ల సుఖం గాలి మంటల్లో కొద్ది క్షణాలు మండి ఆరిపోయే దీపంలా ఉంటుంది. అలాంటివాళ్లు బయటినుంచి సంతోషంగా కనిపిస్తారు, కాని లోపలవాళ్ల మనసు ఎప్పుడూ భయం, మోహం, అసురక్షితత్వంతో నిండి ఉంటుంది. ఓ దేవి, మంచి వ్యక్తి జీవితం పరీక్షల సంకేతం. బంగారాన్ని నిప్పుల్లో కాల్చి మరింత మెరిసేలా చేస్తారు. అలాగే సజ్జనుడిని కూడా జీవిత కష్టాల్లో కాల్చి అతని ఆత్మను మరింత పవిత్రంగా చేస్తారు. భగవానుడు తన ప్రియ భక్తుల పరీక్షలు తీసుకుంటాడు, ఎందుకంటే వాళ్లు లౌకిక సుఖాలకు బదులు ఆధ్యాత్మిక ఆనందం వైపు పయనించాలి. ఓ దేవి, నీకు ఒక కథ చెప్తాను, అప్పుడు అంతా అర్థమవుతుంది. అప్పుడు దేవి సత్యభామ అంది, ఓ ప్రభువు, దయతో ఆ దివ్య కథ చెప్పండి. ఆ కథ వినడం వల్లనే మనిషికి జీవిత పరమజ్ఞానం లభిస్తుంది. నేను పూర్తి మనసుతో మొదటినుంచి చివరి వరకు వింటాను, ఎందుకంటే మీ మాటల్లో అమృతముంది, ఆత్మను కూడా తృప్తి చేసేది. అప్పుడు భగవానుడైన శ్రీకృష్ణుడు నవ్వుతూ ముఖం వెలిగిపోయింది. ఆయన అన్నాడు, ఓ దేవి సత్యభామ, ఒకసారి ఒక ఊళ్ళో ఒక పేద విధవ ఆడది నివసించేది. ఆమె జీవితంలో అతిపెద్ద ఆధారం ఆమె భర్త యవ్వనంలోనే ఈ లోకం విడిచిపెట్టాడు. వెనుక ముగ్గురు చిన్న చిన్న బిడ్డలు, ఒక అసహాయ స్త్రీని వదిలేశాడు.
ఇక ఆ రోజునుంచి ఆ విధవ స్త్రీ తన కన్నీళ్లు మింగుతూ తన ఒడిలో ముగ్గురు బిడ్డలను పెంచుకోసాగింది. ఆమె జీవితం ఒక తపస్సుగా మారిపోయింది. ఏదో ఒక పని చేయడానికి ప్రయత్నిస్తే సమాజం యొక్క కచోర మాటలు, ఎగతాళులు ఆమెను ఆపేసేవి. జనం అంటారు, విధవగా ఉండి పని చేస్తుందా, జనం ఇళ్లకు వెళ్తుందా అని. ఆ బిచ్చగత్తె అన్ని విన్నా మౌనంగా ఉండిపోయేది. ఆమె దగ్గర ఏ సహాయం లేదు, ఎవరూ సొంతం కాదు. కేవలం భర్త జ్ఞాపకాలు, ముగ్గురు ముద్దుల బిడ్డల చిరునవ్వులు మాత్రమే ఆమె జీవితం అయిపోయాయి. కాని ఓ దేవి, మనిషి జీవితం బాధలతో నిండిపోతే శరీరం కూడా ఆ వేదనను భరించలేదు. అలాగే ఆ అసహాయ స్త్రీతో జరిగింది. భర్త వియోగం ఆందోళన భారంతో ఆమె శరీరం కుంగపోసాగింది. ఆమె జబ్బుపడింది. రేయింబవళ్లు ఒకటే ఆలోచన, నా తర్వాత ఈ ముగ్గురు బిడ్డల గతి ఏమవుతుంది, ఎవరు వీళ్లకు అన్నం పెడతారు, ఎవరు సహాయం చేస్తారు అని. ఆందోళన ఆమె ఆఖరి శ్వాసల్లో కూడా ఆమెను శాంతిగా ఉంచలేదు. క్రమంగా ఆమె శరీరం బక్కచిక్కిపోయింది. ఆమె మూర్ఛపోయి నేలపై పడిపోయింది. అదే సమయంలో ధర్మరాజు ఒక దూత పృథ్వీమీద దిగవచ్చాడు, ఆ విధవ స్త్రీ ప్రాణాలు తీసుకెళ్లడానికి. కాని అక్కడికి వచ్చి ఆ దృశ్యం చూసి ఆ దూత గుండె కంపించిపోయింది. ఆ అసహాయ స్త్రీ నేలపై పడి ఉంది. ఆమె ముగ్గురు చిన్న బిడ్డలు ఆమెకు అంటుకుని ఉన్నారు. అతి చిన్న బిడ్డ ఆమె రొమ్ముకు ఒరుసుకుని ఇంకా తల్లి వెచ్చదనంలో జీవితం వెతుకుతున్నట్టు. రెండో బిడ్డ ఆమె ఒడిలో తల పెట్టుకుని నిద్రపోయింది. మూడో అతి పెద్ద బిడ్డ కన్నీళ్లతో తల్లిని లేపడానికి ప్రయత్నిస్తోంది. లే తల్లీ, కళ్ళు తెరువు, మమ్మల్ని వదిలి వెళ్లకు అని. ఓ దేవీ, ఆ దృశ్యం అంత హృదయవిదారకంగా ఉంది. ధర్మరాజు దూత కూడా కలవరపడిపోయాడు. అతని చేతులు వణికిపోయాయి. అతను తనలో తాను అనుకున్నాడు, ఈ అమాయక బాలికలను ఇలా అనాథలను చేసేస్తానా, ఇది న్యాయమా అని. ఆ క్షణంలో అతని లోపల దయ జాగృతమైంది. అతని కళ్ళు చెమ్మగిల్లాయి. అతను ఆలోచించసాగాడు, ఈరోజు నేను ఈ స్త్రీ ప్రాణాలు తీసుకెళ్తే ఈ ముగ్గురు చిన్న ఆత్మలగతి ఏమవుతుంది? ఆకలితో అలమటిస్తూ చస్తాయా, లేక లోకం యొక్క కచోరత్వానికి బలవుతాయా అని. ఆలోచనతో ఆ దూత అక్కడే ఆగిపోయాడు. అతని మనసులో ద్వంద్వం మొదలైంది. కర్తవ్యం ఒకవైపు, దయ మరొకవైపు. అప్పుడతను నెమ్మదిగా అన్నాడు, ఈ బిడ్డల తండ్రి ఇప్పటికే చనిపోయాడు. ఇప్పుడు నేను ఈ స్త్రీ ప్రాణాలు తీసుకెళ్తే ఈ ముగ్గురు బిడ్డలు ఎవరి ఆధారంపై బతుకుతారు? ఆ దూత ఆ బిడ్డల బాధను చూడలేకపోయాడు. స్త్రీ ప్రాణాలు తీసుకోకుండా తిరిగి వెళ్ళిపోయాడు. ధర్మరాజు దగ్గరకు వచ్చి వినయంగా అన్నాడు, ఓ ప్రభువు, నేను ఆ స్త్రీ ప్రాణాలు తీసుకెళ్లడానికి పృథ్వీమీదికి వెళ్లాను. కాని అక్కడి దృశ్యం చూసి నా గుండె కంపించిపోయింది. నేను చూశాను, ఆమె ముగ్గురు చిన్న బిడ్డలు ఆమెపై ఏడుస్తూ పడి ఉన్నారు. అతి చిన్నది తల్లి రొమ్ముకు అంటుకుని రెండోది తల్లి నుదిటిపై తలపెట్టుకుని నిద్రపోయింది. మూడోది ఆందోళనతో తల్లిని లేపుతోంది. అక్కడ ఎవరు వాళ్లకు ఆధారం కాలేదు. నేను ఆ స్త్రీని తీసుకెళ్తే ఈ బాలికలు అనాథలు, అసహాయులు, అనాథాశ్రమం దయపై ఆధారపడతాయి. పృథ్వీలోకంలో మనుషులు ఇప్పుడు అంత స్వార్థపరులైపోయారు. ఏ స్వార్థం లేకుండా ఎవరూ సహాయం చేయరు. సహాయం చేసేవాళ్లు కూడా ఏదో రాజీ కోరుకుంటారు, లేక ఏదో రుణం రాసుకుని జీవితం మొత్తం ఒత్తిడి చేస్తారు. స్వామీ, నేను కోరుకుంటున్నాను, ఆ విధవకు ఇంకా కొంత జీవితం ఇవ్వండి. ఆమె తన బిడ్డలను పెంచి పెద్ద చేయగలదు. దూత మాటలు విని ధర్మరాజు మండిపడ్డాడు. అరె మూర్ఖుడా, ఈశ్వరుడు సృష్టించిన సృష్టిలో ఒక క్షణం తగ్గించలేము, పెంచలేము. ఆయన ఇచ్చలేకుండా మనం ఎవరికీ జీవితం ఇవ్వలేము, సమయం ముందు చంపలేము. ఈశ్వరుడు ఏం చేస్తాడో అది అందరికీ మేలుగానే చేస్తాడు. నీవు ఎవడివి? విధాత లేఖనాలు మార్చేవాడివా? నీవు ఆ స్త్రీని తీసుకురాకుండా ఈశ్వరుడి నియమాలు ఉల్లంఘించావు. నీవు చాలా పెద్ద అపరాధం చేశావు. అందుకే దాని ఫలితం నీవు అనుభవించాల్సిందే. నీవు పృథ్వీ మనుషులపై ఇంత జాలి చూపినట్టు అందుకే నీవు పృథ్వీమీద మనిషిగా జన్మించి నీ పాపం భరించాలి. దూత అన్నాడు, ఓ ధర్మరాజా, నా అపరాధం అహంకారం నుంచి కాదు, దయనుంచి వచ్చింది. నేను కేవలం ఆ అనాథ నిస్సహాయ బాలికల వేదన చూశాను. వాళ్ల భవిష్యత్తు చూసి నా గుండె కరిగిపోయింది. నేను నియమాలు ఉల్లంఘించలేదు, నా ఇచ్ఛతో చేశాను. కాని ఏం చేశానో అది కేవలం ఆ చిన్న ఆత్మల రక్షణ కోసమే. నా చర్యవల్ల నియమం భంగమైతే నేను పూర్తి శిక్ష స్వీకరించడానికి సిద్ధం. కాని ఒక విన్నపం, నాకు ఇచ్చే శిక్ష అలాంటిదై ఉండాలి, నేను ఆ బాలికలను రక్షించగలను. పృథ్వీమీద మనిషి రూపం ధరించి జన్మిస్తే నేను వాళ్ల సేవ చేయగలను. నా చర్యకు తగిన పరిహారం పూర్తి చేసుకుంటాను. నా భక్తి, నా నిష్ఠ, నా దయతో క్షమాపణ కోరుతున్నాను. ఎంత ఫలితం ఇవ్వాలో ఇవ్వండి, నేను భరిస్తూ ఆ చిన్నవాళ్ల జీవిత బాధ్యత పూర్తి చేస్తాను. నాకు కేవలం ఆ అవకాశం ఇవ్వండి, నా దయ వ్యర్థం కాకుండా, నేను వాళ్లను వదిలి వెళ్లకుండా. ఈ భూలోకం నుంచి నా మోక్షం ఎప్పుడు ఎలా జరుగుతుందో చెప్పండి. అప్పుడు ధర్మరాజు అన్నాడు, ఓ దూత, పృథ్వీమీదికి వెళ్ళి నీ సత్యమీద మూడుసార్లు నవ్వినప్పుడు నీ మోక్షం జరుగుతుంది. స్నేహితులారా, ఇలా చెప్పి ధర్మరాజు ఆ దూతను పృథ్వీమీదికి పంపాడు. ఇక ఆ దూత పృథ్వీమీద మనిషి శరీరంలో వచ్చేశాడు. అతని శరీరంపై ఏ బట్టలేదు. స్నేహితులారా, ఈ లోకం నియమం ఏమిటంటే మనిషి జన్మించినప్పుడు నగ్నంగా రాడు. దూత జన్మించలేదు కాని అతను కూడా నగ్నంగా ఒక రోడ్డు అంచున పడి చలితో వణుకుతున్నాడు. అదే సమయంలో అక్కడినుంచి ఒక చెప్పులు కుట్టేవాడు వెళ్తున్నాడు. అతను తన బిడ్డల కోసం బట్టలు కొనడానికి వెళ్తున్నాడు, చలినుంచి వాళ్లను కాపాడడానికి.
దారిలో ఆ నగ్నంగా చలితో వణుకుతున్న వ్యక్తిని చూశాడు. అతని గుండె దయతో నిండిపోయింది. తన బిడ్డలకోసం బట్టలు కొనకుండా అపరిచితుడికోసం బట్టలు దుప్పటి కొన్నాడు. దగ్గరకు వెళ్లి నెమ్మదిగా అన్నాడు, ఓ స్నేహితుడా, నీవు నాపై చాలా పెద్ద ఉపకారం చేశావు. బట్టలిచ్చి నా చలి తీర్చావు. కాని చూడు, నా దగ్గర ఇల్లు లేదు, కుటుంబం లేదు, అన్నం తినే మార్గం కూడా లేదు. అప్పుడు చెప్పులు కుట్టేవాడు అన్నాడు, స్నేహితుడా, నా ఇంటికిరా, నేను నీ ఖర్చంతా భరిస్తాను. స్నేహితులారా, ఇక ఆ చెప్పులు కుట్టేవాడు ఆ దూతను తన ఇంటికి తీసుకెళ్లాడు. అక్కడ చెప్పులు కుట్టేవాడి భార్య చూసింది, భర్త బిడ్డలకోసం బట్టలు కొనడానికి వెళ్లి బట్టలు తేకుండా ఒక అపరిచితుడిని ఇంటికి తెచ్చాడు అని. ఆ దూతను చూసి భార్య కోపంతో మండిపడింది. భర్తతో గొడవ పడసాగింది. అతన్ని చెడ్డ మాటలు అనసాగింది. ఇది చూసి ఆ దూత ఒక్కసారిగా గట్టిగా నవ్వసాగాడు. చెప్పులు కుట్టేవాడు ఆశ్చర్యంతో అడిగాడు, అరె స్నేహితుడా, నీవు ఎందుకు నవ్వుతున్నావు, ఏమి చూశావు? అప్పుడు దూత చిరునవ్వుతో అన్నాడు, స్నేహితుడా, నా నవ్వు రహస్యం ఇప్పుడు చెప్పలేను, సమయం రాగానే నేనే చెప్తాను. స్నేహితులారా, ఇక ఆ దూత ఆ చెప్పులు కుట్టేవాడి ఇంట్లోనే ఉండసాగాడు. ఎందుకంటే అతను స్వర్గదూత కాబట్టి కొద్ది రోజుల్లోనే చెప్పులు కుట్టేవాడి పని అంతా నేర్చుకున్నాడు. అతని చేతులతో చేసిన చెప్పులు అంత సొగసైనవి, మన్నికైనవి, ఊరంతా అతని కీర్తి వ్యాపించింది. ఆ దూత వచ్చినప్పటినుంచి చెప్పులు కుట్టేవాడి అదృష్టమే మారిపోయింది. రాజభవనం నుంచి కూడా ఆదేశాలు రాసాగాయి, రాజు రాణులకోసం చెప్పులు తయారు చేయమని. డబ్బులోటు లేకుండా పోయింది. చెప్పులు కుట్టేవాడి ఇల్లు సుఖ సంపదలతో నిండిపోయింది. అతని రోజులు ఆనందమయమైపోయాయి. అంతా బాగానే సాగుతోంది. ఒకరోజు రాజు ఒక సైనికుడు ఒక ఉత్తమమైన చర్మం తీసుకువచ్చి చెప్పులు కుట్టేవాడి దగ్గరకు వచ్చి అన్నాడు, చూడు, మా మహారాజు ఈ చర్మంతో చేసిన చెప్పులు ధరించాలనుకుంటున్నాడు. ఈ చర్మం చాలా విలువైనది. దీన్ని జాగ్రత్తగా చూసుకో. దీనికి ఏ చిన్న హాని కలగకూడదు. దీనితో ఒక అందమైన బలమైన జత చెప్పులు తయారుచేయి. కాని గుర్తుంచుకో, దీనితో చెప్పులు మాత్రమే చేయాలి. మహారాజు స్పష్టంగా ఆదేశించాడు, ఈ చర్మంతో చెప్పులు మాత్రమే తయారు చేయాలి. స్నేహితులారా, ఇలా చెప్పి రాజు సైనికుడు ఆ విలువైన చర్మం ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇక్కడ చెప్పులు కుట్టేవాడు దూతను పిలిచి వివరంగా చెప్పాడు, చూడు, రాజు మాట, దీనిలో ఏ తప్పు జరగకూడదు, చర్మం చాలా తక్కువ, సరిపడా హాని కలగకూడదు. సైనికుడు చెప్పాడు, చెప్పులు మాత్రమే చేయాలి. తప్పుచేసి చెప్పులు చేస్తే రాజు మనల్ని కఠినంగా శిక్షిస్తాడు. స్నేహితులారా, చెప్పులు కుట్టేవాడు ఇంత వివరంగా చెప్పినా దూత ఆ చర్మంతో చెప్పులు చేసేశాడు అని తెలిసి అతని గుండె ఆగపోయినట్టయింది. దూతను కసురుకుంటూ అన్నాడు, అరె మూర్ఖుడా, నీకు ఎన్నిసార్లు చెప్పాను చెప్పులు చేయమని, కాని నీవు చెప్పులు చేశావు. ఇప్పుడు రాజు మనల్ని వదలడు, నీవు చనిపోతావు, నాతో పాటు నేను కూడా చనిపోతాను.
ఇది మన అందరి తలల్ని ఇరికిస్తుంది. చెప్పులు కుట్టేవాడి కళ్లలో ఆందోళన, భయం స్పష్టంగా కనిపించసాగాయి. అదే సమయంలో చెప్పులు తీసుకెళ్లడానికి రాజు సైనికుడు వచ్చేశాడు. సైనికుడిని చూసి చెప్పులు కుట్టేవాడి చేతులు కాళ్లు చలితో గడ్డికట్టిపోయాయి. ఇప్పుడు చెప్పులు ఎక్కడినుంచి ఇస్తాను అని అనుకుంటున్నాడు. అప్పటిదాకా సైనికుడు దగ్గరకు వచ్చి అన్నాడు, చెప్పులు కుట్టేవాడా, నిన్న నేను ఇచ్చిన చర్మంతో చేసిన చెప్పులు చేయొద్దు, బదులు చెప్పులు చేయి. ఎందుకంటే ఈరోజు ఉదయమే మా మహారాజు మరణించాడు. ఇక్కడి ఆచారం ప్రకారం రాజు లేక వ్యక్తి మరణిస్తే అతని పాదాల్లో చర్మం చెప్పులు ధరించి అంత్యక్రియలు చేస్తారు. అందుకే త్వరగా ఆ చర్మంతో ఒక జత చెప్పులు తయారుచేయి. స్నేహితులారా, సైనికుడి మాటలు విని చెప్పులు కుట్టేవాడికి మరణించిన శరీరంలో మళ్లీ ప్రాణాలు వచ్చినట్టు అనిపించింది. అతని చేతిలో ఉన్నడండా నేలపై పడిపోయింది. అతను పరుగెత్తుకుంటూ దూత పాదాల్లో పడ్డాడు. అతని కళ్లలో ఆనందం, ఆశ్చర్యం, కన్నీళ్లు ప్రవహించసాగాయి. అతను దూత పాదాలు పట్టుకుని అన్నాడు, స్నేహితుడా, నీవు నిజంగానే ఏదో దివ్యపురుషుడివి. నీవల్లనే ఈరోజు మనం రక్షణ పొందాం. లేకపోతే నా కుటుంబం మొత్తం నాశనమైపోయేది. ఇక ఆ దూత గట్టిగా నవ్వసాగాడు. చెప్పులు కుట్టేవాడు ఆశ్చర్యంతో అడిగాడు, అరె స్నేహితుడా, మళ్లీ ఎందుకు నవ్వుతున్నావు? ఈ నవ్వు ఏమిటి? ఈ రహస్యమేమిటి? అప్పుడు దూత అన్నాడు, స్నేహితుడా, సమయం రాగానే నేనే చెప్తాను. స్నేహితులారా, ఒకరోజు చెప్పులు కుట్టేవాడి దగ్గర ముగ్గురు యువతులు ఒక వృద్ధ తల్లితో వచ్చారు. వాళ్ల ముగ్గురి పెళ్లి త్వరలోనే జరగబోతోంది. వాళ్లు తమకోసం చెప్పులు నాపం ఇవ్వడానికి వచ్చారు. దూత కళ్ళు ఆ అమ్మాయిలమీద పడగానే స్తంభించిపోయాడు. అతని ముఖం ఒక్కసారిగా గంభీరమైంది. ఎందుకంటే అతను వెంటనే గుర్తుపట్టాడు, ఇవే ఆ ముగ్గురు బాలికలు, ఆమె తల్లి మరణించినప్పుడు యమలోకం తీసుకెళ్లని వాళ్లే. అందుకే ఈరోజు అతను తన చర్యకు శిక్ష అనుభవిస్తున్నాడు. అతను మనసులో అనుకున్నాడు, అరే ఇవే ఆ ముగ్గురే కాని ఇప్పుడు పెద్దవాళ్లైపోయారు. రూపంలో, శాలీనతలో, సంస్కారంలో నిండిపోయారు. మంచి ఇంట్లో పెరిగినట్టు కనిపిస్తున్నారు. స్నేహం, ఆదరం నిండిన వాతావరణంలో. అప్పుడు ఆ వృద్ధ ఆమె వాళ్ల తల్లి చిరునవ్వుతో అంది, అవును బాబూ, ఈ అమ్మాయిల తల్లి వీళ్లను చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయింది. అప్పటినుంచి వీళ్లకు ఎవరూ ఆధారం లేదు. నేను దయతో వీళ్లను నా దగ్గర ఉంచుకున్నాను. నా దగ్గర కోట్ల ఆస్తి ఉంది, ధనధాన్యంలోటు లేదు, కాని నా సొంతం ఎవరూ లేరు. అందుకే ఈ ముగ్గురిని నా బిడ్డల్లాగా పెంచాను, చదివించాను, మంచి సంస్కారాలు నేర్పాను. ఈరోజు ఈ ముగ్గురు నాకు ఈశ్వరుడు ఇచ్చిన ఆశీర్వాదం. ఇప్పుడు వీళ్ల పెళ్లి చాలా గొప్ప కుటుంబాల్లో జరగబోతోంది.
స్నేహితులారా, ఆ వృద్ధ మాటలు విని దూత కళ్ళు చెమ్మగిల్లాయి. అతని గుండె కంపించిపోయింది. కన్నీళ్లు అతని భుజాలమీద ప్రవహించసాగాయి. అతను మనసులో అనుకున్నాడు, పరమాత్ముడు ఏం చేస్తాడో అది ఎప్పుడూ మేలుకే చేస్తాడు. అప్పట్లో ఈ అమ్మాయిల తల్లి మరణించకపోతే ఈ ముగ్గురు బాలికలు బహుశా భయంకరమైన పేదరికం, ఆకలి, దారిద్ర్యంలో జీవితం గడిపేవారు. కాని ఆ తల్లి పుణ్యకార్యాలు, ఆ సమయంలో ఈశ్వరుడి నిర్ణయం వల్లనే ఈరోజు ఈ ముగ్గురు అమ్మాయిలు సుఖం, సంపద, గౌరవంతో నిండిన జీవితం గడుపుతున్నారు. ఇప్పుడు వీళ్లు సాధారణ ఇంటి కోడళ్లు కాదు, చాలా గొప్ప కులీన కుటుంబాల కోడళ్లు అవుతారు. ఆ వృద్ధ ఆమె వాళ్లను దత్తత తీసుకున్న ఆమె కోట్ల ఆస్తికి నిజమైన వారసులు అయిపోయారు. ఇదంతా చూసి దూత కళ్ళు చెమ్మగిల్లాయి. అతని గుండె లోపలినుంచి కంపించసాగింది. అతను అనుకున్నాడు, నేను మూర్ఖత్వంగా భావించినది అదే ఈశ్వరుడి అతి పెద్ద పథకం. నేను నా శిక్షను శాపంగా భావించాను, అదే నా మోక్షానికి మార్గం. అప్పుడతనికి ధర్మరాజు మాటలు గుర్తుకు వచ్చాయి. పృథ్వీమీదికి వెళ్ళి నీ సత్యమీద మూడుసార్లు నవ్వినప్పుడు నీ మోక్షం జరుగుతుంది అని. అతను తన భావాలను అణించలేక గట్టిగా నవ్వసాగాడు. ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు. మూడో నవ్వు పూర్తయ్యేసరికి అతని ముఖంపై ఒక దివ్యతేజం ప్రకాశించసాగింది. చెప్పులు కుట్టేవాడు ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. భయంతో అడిగాడు, అరె స్నేహితుడా, ఇదేమిటి జరుగుతోంది? నీవు ఎందుకు ఇంత గట్టిగా నవ్వుతున్నావు? ఈ నవ్వు రహస్యం ఇప్పుడైనా చెప్పు. అప్పుడు దూత అన్నాడు, స్నేహితుడా, నేను మూడుసార్లు నవ్వాను, ఇప్పుడు నా నవ్వు రహస్యం చెప్తాను విను. నేను సాధారణ మనిషి కాను, నేను ఒక దేవదూతను. ఇప్పుడు చెప్పులు నాపమిచ్చిన ముగ్గురు అమ్మాయిలు చిన్నప్పుడు వాళ్ల తల్లి మరణించింది, వాళ్ల తండ్రి ఇప్పటికే చనిపోయాడు. ఆ ముగ్గురు అనాథ బిడ్డలపై జాలి కలిగా నేను వాళ్ల తల్లి ప్రాణాలు యమలోకం తీసుకెళ్లలేదు. అదే నా అపరాధం. అందుకే ధర్మరాజు నన్ను శపించాడు, పృథ్వీమీదికి వచ్చి నా చర్య ఫలితం భరించమని. నేను నగ్నంగా రోడ్డు అంచున పడి చలితో వణుకుతున్నాను. అప్పుడు నీవు నాపై జాలిచూపి నన్ను ఇంటికి పిలిచావు. ఇంటికి తెచ్చాక నీ భార్య నీతో చాలా కోప్పడింది, ఎందుకంటే నీవు బిడ్డల బట్టలకు పెట్టిన డబ్బుతో నాకు దుప్పటి బట్టలు కొన్నావు. ఆ రోజు నేను మొదటిసారి నవ్వాను, ఎందుకంటే నీ భార్య ఆ డబ్బుపై బాధపడుతోంది. కాని నీవు నన్ను తెచ్చుకోవడం వల్ల నీ అదృష్టంలో రాబోయే సుఖాన్ని ఆమె చూడలేకపోయింది. రెండోసారి నేను నవ్వాను, నీవు భయంతో వణుకుతున్నప్పుడు రాజు ఆదేశానికి వ్యతిరేకంగా నేను చెప్పులకు బదులు చెప్పులు చేశాను. నీవు అనుకున్నావు ఇప్పుడు రాజు మనల్ని కఠినంగా శిక్షిస్తాడు అని దండా పట్టుకుని నన్ను కొట్టడానికి వచ్చావు. కాని నీకు తెలియదు, అదే సమయంలో రాజు మరణించాడు. ఇప్పుడు ఆ చర్మం చెప్పులకు కాదు, చెప్పులకు అవసరం. అందుకే నేను నవ్వాను, ఎందుకంటే మనిషి కళ్ల ముందు ఉన్నది మాత్రమే చూస్తాడు, కాని ఈశ్వరుడు ఇంకా కనిపించనిది కాని జరగబోయేది సృష్టిస్తాడు. అదే ఈ లోకం అతిపెద్ద సత్యం స్నేహితుడా.
చాలాసార్లు పరమాత్ముడు మన మేలుకోసం మనతో ఏదో చేస్తాడు. అది ఆ క్షణంలో చెడ్డగా అనిపిస్తుంది, కాని నిజంగా అది మన మేలు మొదలు. మనిషి తాత్కాలిక బాధ చూసి ఈశ్వరుడిని తిడతాడు, కాని రాబోయే సుఖాన్ని చూడలేడు. కొన్నిసార్లు ప్రస్తుతం మంచిగా ఉన్నది భవిష్యత్తులో దుఃఖం తెస్తుంది. కొన్నిసార్లు చెడ్డగా అనిపించినది భవిష్యత్తులో అతిపెద్ద ఆశీర్వాదం అవుతుంది. అందుకే ప్రతి సంఘటనను ఈశ్వరుడి ఇచ్చగా భావించి స్వీకరించాలి. ఎందుకంటే ప్రతి సంఘటనలో రెండు అవకాశాలు దాగ ఉంటాయి. మంచి చెడు, లాభం నష్టం. మంచివాళ్లతో చెడు జరిగేది ఎందుకంటే ఈశ్వరుడు వాళ్లను పగలగొట్టడానికి కాదు, తయారు చేయడానికి. మొదటి కారణం వాళ్లతో చెడు జరిగేది తర్వాత చాలా మంచి జరగడానికి. రెండో కారణం బాధ వాళ్లను ఈశ్వరుడి దగ్గరకు తెస్తుంది. వాళ్ల జీవితంలో బాధ ఎప్పుడూ రాకపోతే వాళ్లు పరమాత్ముడిని మరచిపోతారు. అందుకే మంచివాళ్ల జీవితంలో పరీక్షల రూపంలో బాధలు వస్తాయి. వాళ్లు తమ ఆత్మద్వారా ఈశ్వరుడితో అనుసంధానం అవుతారు. స్నేహితులారా, ఇలా ఆ దేవదూత చెప్పి చెప్పులు కుట్టేవాడికి ఆశీర్వాదమిచ్చి అదృశ్యుడైపోయాడు. ధర్మరాజు దర్బారుకు తిరిగి వెళ్లాడు. స్నేహితులారా, ఇక భగవానుడైన శ్రీకృష్ణుడు అంటాడు, ఓ సత్యభామ, ఈ సృష్టిలో ఒక్క సంఘటన కూడా అలా జరగదు. ప్రతి కన్నీరు, ప్రతి చిరునవ్వు, ప్రతి నష్టం, ప్రతి లాభం అంతా ముందే నిర్ణయించబడి నా సంకల్పంతోనే నడుస్తుంది. మనిషి తన కర్మల ప్రకారం ఫలితాలు అనుభవిస్తాడు. కాని నాపై భక్తి ఉంచినవాడు బాధలోనూ సుఖం చూస్తాడు. చూడు భామా, ఆ దేవదూతకు శాపం వచ్చింది. అతను అప్పట్లో అది తన జీవితంలో అతి పెద్ద దురదృష్టమనుకున్నాడు. కాని అదే శాపం అతని మోక్షానికి కారణమైంది. అలాగే మనిషి కూడా తన జీవితంలో వచ్చే సంకటాలను శాపంగా భావిస్తాడు. అవి అతని మేలుకు మొదలు అవుతాయి. మనిషి ఆపదలో ఉన్నప్పుడు పరమాత్ముడు తనను విడిచిపెట్టాడని అనుకుంటాడు. కాని నిజమేమిటంటే అదే సమయంలో నేను అతని దగ్గరగా ఉంటాను. అందరూ దూరమైపోయినప్పుడు నేనే అతని రక్షణ చేస్తాను. కాని మనిషి తన దృష్టి పరిమితంగా ఉంచుతాడు. అతను ఆ క్షణం బాధను చూస్తాడు, భవిష్యత్తు సుఖాన్ని చూడడు. గుర్తుంచుకో భామా, ఒక్క సంఘటన కూడా చెడ్డది కాదు, కేవలం మన దృష్టి అపూర్ణంగా ఉంటుంది. రాత్రి చీకటి చూసి మనిషి భయపడతాడు, కాని ఆ చీకటి తర్వాత ఉషస్సు ఎరుపు వస్తుంది. అలాగే జీవితంలో వచ్చే ప్రతి బాధ ఒక కొత్త ఉదయానికి సన్నాహం. ఏ మనిషి ఈ విషయం అర్థం చేసుకుంటాడో, ప్రతి సంఘటనలో నేనే పనిచేస్తున్నానని, అతను బాధలోనూ సుఖంలోనూ సమభావంతో ఉంటాడు. అతని హృదయం ఎప్పుడూ కదలదు. అతను నా స్వరూపంలోనే స్థిరపడతాడు. చూడు భామా, నేను ఎవరితోనూ ద్వేషం పెట్టుకోను, ఎవరి పక్షం తీసుకోను. నన్ను ప్రేమతో భజించేవాడు నేను అతనిదే అవుతాను.
అతనిపై నా స్వరూప తేజం ప్రకాశిస్తాను. అతను లోకంలోని ప్రతి గందరగోళంలోనూ నా చేయి పట్టుకుని ఉంటాడు. నీవు అడుగుతున్నావు కదా ప్రభువు మంచివాళ్లతోనే ఎందుకు పరీక్షలు వస్తాయని. విను భామా, పరీక్ష కేవలం ఉత్తీర్ణుడయ్యేవాడితోనే తీసుకుంటారు. మట్టి ముద్దలు కాదు, బంగారాన్నే కాల్చుతారు. ఆ బంగారం కాల్చి మెరిసినప్పుడు దాని తేజంతో లోకం వెలుగుతుంది. అందుకే భామా, నీ జీవితంలో ఏ విరుద్ధ పరిస్థితి కనిపించినా భయపడకు. అది నా సందేశంగా భావించు. ఎందుకంటే నేను నీ ఉన్నతికి అవసరమైనది ఇస్తాను. ఏ మనిషి ఈ విషయం తెలుసుకుంటాడో అంతా నా సంకల్పమే అని అతను బాధలో బాధపడడు, సుఖంలో మోహించడు. అతనే నిజమైన జ్ఞాని, అతనే నా భక్తుడు, అతనే ఈ లోకం నుంచి మోక్షం పొందుతాడు. ఇలా చెప్పి శ్రీకృష్ణుడు మౌనంగా ఉన్నాడు. స్నేహితులారా, ఈ వీడియో మీకు నచ్చిందని మనసారా ఆశిస్తున్నాను. ఈ కథలోని ప్రతి మాట మీ హృదయాన్ని తాకి మీ జీవితంలో కొత్త వెలుగు నింపాలని ప్రార్థిస్తున్నాను. మంచివాళ్లు బాధలు అనుభవించడం వెనుక ఉన్న గాజమైన రహస్యాన్ని ఈ కథ ద్వారా మీరు గ్రహించారని నమ్ముతున్నాను. జీవితంలో వచ్చే ప్రతి బాధ కూడా ఒక కొత్త సూర్యోదయానికి మార్గం అని మీరు గుర్తుంచుకుంటారని ఆశిస్తున్నాను. ఈ కథ మీ హృదయంలో శాశ్వతంగా నిలిచి మీకు ధైర్యం, ఆశ, భక్తి నింపాలని కోరుకుంటున్నాను. మీరు ఈ వీడియోను ఇక్కడి వరకు చూశారు కదా, దానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కథను మీ స్నేహితులతో, బంధువులతో పంచుకుంటే వాళ్ల హృదయాలు కూడా వెలుగుతాయి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెలైకాన్ నొక్కండి. కొత్త వీడియోలు మీ దగ్గరకు వస్తాయి. మీ అందరి జీవితాలు సుఖ సంతోషాలతో నిండిపోవాలని హృదయపూర్వకంగా ఆశిస్తున్నాను. Jai Shri Krishna.